అందరికీ శుభ సాయంత్రం. ముఖ్యంగా మన మాచర్ల మరియు పరిసర ప్రాంతాల్లోని వార్తలను సేకరించి ప్రజలకి ఎప్పటికప్పుడు అతి తొందరగా చేరవేస్తున్నటువంటి మన MRR NEWS 7వ వార్షికోత్సవ సందర్భంగా MRR NEWS director అటువంటి ఎం రాజా గారికి వార్షిక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను, మా స్వామి వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ తరఫున మరియు శ్రీ రామకృష్ణ సేవాశ్రమం తరఫున. ముఖ్యంగా ఆ రాజా గారు ఇంకా ఇంతింతే ఒట్టుడే అంతే అన్నట్లుగా ఈ యొక్క పత్రికా రంగంలో, వార్తారంగంలో ఇంకా ముందుగా ప్రవేశించి ఎప్పుడప్పుడు ఫ్లాష్ న్యూస్ అందించి ప్రజల్లో మమేకమై ఇంకా మంచి ఖ్యాతి గడించాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా MRR NEWS అంటే జగమెరిగినటువంటి బ్రాహ్మణ దంజేలు అన్నట్టుగా MRR NEWS అంటే మన ఏరియాలో తెలియనటువంటి వ్యక్తి దాదాపు లేడు. ఈరోజు ఎన్నెన్నో వార్తాపత్రికలు వచ్చినా కానీ MRR NEWS యొక్క స్థానం ఎప్పటికి కూడా అది అగ్రగామినే ఉంటుంది సార్ తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మరొక్కసారి MRR NEWS ఎండి అయినటువంటి రాజా గారికి హృదయపూర్వక 7వ వసంత శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై స్వామి వివేకానంద.
జై.